తల్లి ప్రేమకు మించిన ప్రేమ ఎక్కడా దొరకదంటారు. ఎందుకంటే కన్న బిడ్డల కోసం తల్లి తన జీవితాన్ని త్యాగం చేస్తుంది. అయితే కొన్నిసార్లు వారికి పేదరికం శాపంగా మారి బిడ్డకు దూరమవుతుంది. అలా ఓ తల్లి 5 రోజుల పసికందుకు ఉన్నప్పుడు తన బిడ్డను దూరం చేసుకుంది. అయితే ఆ పాప 40 ఏళ్ల తర్వాత ఆమె ముందు నిలబడితే ఎలా ఉంటుంది? ఆ ఆనందానికి అవధులు ఉండవు కదా. ఆ అంతులేని సంతోషానికి ఇటీవల వేదిక అయింది చిలీలోని శాన్ ఆంటోనియా.
దక్షిణ అమెరికా దేశం చిలీలో 1974, 1990ల మధ్య 10 ఏళ్ల పాటు జనరల్ అగస్టో పినోచెట్ నిరంకుశ పాలన సాగింది. నాటి ప్రభుత్వం దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా పిల్లలను పేదరికానికి దూరంగా ఉంచాలని భావించింది. అందుకోసం అప్పుడే పుట్టిన శిశువులను దేశం నుంచి బయటకు పంపించడమే వ్యూహంగా పెట్టుకుంది. సామాజిక కార్యకర్తలు, సన్యాసినులు, వైద్యులు, న్యాయవాదులు, అంతర్జాతీయ దత్తత ఏజెన్సీలు అందరూ ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. అలా దాదాపు 20,000 మంది చిన్న శిశువులను హాలాండ్, యునైటెడ్ స్టేట్స్, స్వీడన్, జర్మనీతో సహా అభివృద్ధి చెందిన దేశాలకు పంపింది. వారిలో శాన్ ఆంటోనియోకు చెందిన 24 ఏళ్ల ఎడిటా బిజామా కూతురు కూడా ఉంది. ఇది 40 ఏళ్ల క్రితం నాటి సంగతి. ఎడిటాకు అప్పటికే ఇద్దరు కూతుళ్లు. మూడోసారి కూడా కుమార్తె పుట్టడంతో ఆ బిడ్డను బలవంతంగా దత్తత ఇవ్వాల్సి వచ్చింది. బిడ్డ కడుపులో ఉండగా ఎడిటా కూడా దత్తతకు అంగీకరించింది. కానీ పాప పుట్టిన తర్వాత పంపించడానికి ఆమె ఒప్పుకోలేదు. ఉద్యోగం లేదు, ఇల్లు లేదు, స్థిరత్వం లేదు, పిల్లలను ఎలా పెంచుతావు అంటూ ప్రభుత్వాధికారులు ఆమె 5 రోజుల కూతుర్ని తీసుకెళ్లిపోయారు. మరోవైపు ఆమె కూతురు అడామరి గార్సియా ఫ్లోరిడాలో పెరిగింది. ఇప్పుడు ప్యూర్టోరికోలో నివసిస్తోంది. తనను దత్తత తీసుకున్నారనే విషయం ఆమెకు చిన్నతనం నుంచి తెలుసు. కానీ కన్న తల్లిదండ్రులను కలుసుకోవడం ఎలాగో తెలీదు. ఈ సమయంలో ఆమెకు కనెక్టింగ్ రూట్స్ స్వచ్ఛంద సంస్థ గురించి తెలిసింది. గార్సియా లాంటి వారికి ఈ సంస్థ సాయం చేస్తుంది. కొద్ది రోజుల తర్వాత ఆ సంస్థ గార్సియా సోదరి బర్త్ సర్టిఫికెట్ ద్వారా కుటుంబ వివరాలు సేకరించింది. అయినా DNA పరీక్షతో గార్సియా కన్న తల్లిని కనెక్టింగ్ రూట్స్ నిర్ధారించింది. వెంటనే మొదటిసారి జూమ్ ద్వారా మాట్లాడుకున్నారు. గతవారం కుటుంబం చెంతకు చేరుకుంది గార్సియా. 41 ఏళ్ల గార్సియాకు తల్లికి తన ఇద్దరు అక్కలకు దగ్గర పోలికలున్నాయి. కనెక్టింగ్ రూట్స్ ఈ ఏడాది చిలీకి తీసుకొచ్చిన 5గురు దత్తతదారుల్లో గార్సియా ఒకరు. ఎన్జీఓ చర్యలకు ప్రభుత్వం మద్దతిస్తోంది.